ఇంక పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టే తాయాలే ద గేట్ గేట్ బయట రావాలా గేటు బయట ఏదైనా గేటు బయట ఫోటో తీసుకో గేట్ రాబోంటాం కాదు

ఏ ఎలక్షన్ ఎలక్షన్ డ్యూటీ ఎలక్షన్ డ్యూటీ हमको भी हिंदी मालूम है हां लेके ले जा काम हां अंदर का बोल देता चल जाएगा आप लोग क्या जाइए मेरे ये बोल देता नु करतेगा काल अंदर ना आप लोग ఏం అన్నాడు ఆ ఏతరం ఇక ఐపోయి రోజు ఐపోయి వెదరిచి బయపడ రోజు ఐపోయిని అંદર దక్కా ఆ మరి ఏం ఆం క్యాండిడే దర్గచ్చారు ఆప్లా క్యాండిడే రాపల పని ఏంటి

క్యాండి టూ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా మేము రావా కూర్చుని ఇంకా బాబాయారు ఇంకా సైలెంట్గా ఉంటే అయిపోద్ది వ్యాపారం ఎవరో ఒక

ేట్ బయట రావాలా గేట్ బయట ఏదన్నా గేటు బయట ఫోటో తీసుకో గేట్ రాబోటం కాదు బయట గేట్ బయట బాబు అటుకు అటుది ఒకటి అందరూ

ఏ హారు ఇంక అయిపోయింది రోజులు అయిపోయింది వ్యతిరేకిచ్చి భయపడి రోజులు అయిపోయింది అందరి దగ్గర క్యాండి దగ్గర వచ్చారు రాబలా క్యాండి పని ఏంటి అండ్ క్యాండిడేట్ రావులు పని ఏంటి క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా మేము రావా కూర్చుని ఇంకా గారు ఇంకా సైలెంట్గా ఉంటే అయిపోద్ది వ్యాపారం ఎవరో ఉండాలి એય દેલો હાલેલો ઓલો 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 ઓલો